సంక్రాంతి పండుగను పురస్కరించుకుని వేములవాడ పట్టణంలోని హంసనీ డిజి హైస్కూల్ సోమవారం ముగ్గుల పోటీలు నిర్వహించారు ఈ పోటీలో ఆరు నుండి పదవ తరగతి వరకు విద్యార్థినులు ఎంతో ఉత్సాహంగా పాల్గొని అయోధ్య వీణ కమలం ఇంకా చాలా అందమైన అర్థవంతమైన ముగ్గులను వేసి తమ ప్రతిమను చాటారు స్థానిక కౌన్సిలర్ అన్నారం ఉమారాణి శ్రీనివాస్ ముగ్గులను పరిశీలించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులందరూ రంగురంగులతో ముగ్గులు చక్కగా వేశారని విద్యార్థులందరికీ సంక్రాంతి శుభాకాంక్ష తెలిపారు అనంతరం ముగ్గుల పోటీలో గెలుపొందిన విద్యార్థులకు పాఠశాల కరస్పాండెంట్ నరాల సంతోష్ ఆధ్వర్యంలో బహుమతులను ప్రదానం చేశారు కార్యక్రమంలో విద్యార్థులు ఉపాధ్యాయులు పాల్గొన్నారు కడువోనోయా యా సతీష్పద సతీష్పదన ఈరోజు మా వాటిలోని హంసనీ స్కూల్ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది స్కూల్ పిల్లలు మన మెయిన్గా ఆడపిల్లలు ఆడపిల్లలకి ముగ్గులు అంటే చాలా ఇష్టం అదే ఇష్టంతో ఇక్కడ అందరూ చాలా రంగురంగులతో మంచి మంచి ముగ్గులు వేశారు అలాగే తల్లిదండ్రులు కూడా నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్క ఆడపిల్ల మన ఇంటి ముందు కంపల్సరీ ముగ్గు వేస్తాము ముగ్గులు నేర్చుకోండి ఖచ్చితంగా అలాంటి మన హిందూ సంప్రదాయాన్ని మర్చిపోకుండా ప్రతి ఆడపిల్లలు వారి యొక్క తల్లిదండ్రులు కూడా మన హిందుత్వాన్ని కాపాడే విధంగా మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడే విధంగా మనం చూసుకోవాలి మనం బాధ్యత వహించాలి సంక్రాంతి పండుగ అంటేనే ముగ్గులు ఈ సంక్రాంతి పండుగ పండుగ సందర్భంగా భోగి రోజు మనం సంక్రాంతి రోజు పెద్ద పెద్ద చుక్కలు పెట్టుకొని ముగ్గులు పెద్ద పెద్ద ముగ్గులు వేసుకుంటాం అది మన ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన పండుగ ఆ రోజు గొబ్బెమ్మలు కూడా పెట్టుకుంటాము ఇట్లా సంతోషంగా ఆడవాళ్ళందరూ చిన్నపిల్లలు పెద్దలు అందరూ కలిసి సంతోషంగా జరుపుకుంటాము కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఈరోజు పిల్లలు ఇక్కడ ఎంతో ఆసక్తితోటి అంటే ఒక్కొక్కరు చూస్తూ ఉంటే వీరలు కమలం పువ్వులు శ్రీకృష్ణుని అలాగే మన అయోధ్య రామ మందిరం కూడా గీసి వాళ్ళ ఆసక్తిని వాళ్ళ ఇంట్రెస్ట్ను చూపారు అందరూ తెలియజేస్తున్నాను అలాగే మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించినటువంటి మన హంసీ స్కూల్ కరెస్పాండెంట్ సంతోష్ గారికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మై నేమ్ ఇన్ సెవెన్ స్టాండర్డ్ టుడే రంగోలి ఆర్ వెరీ హ్యాపీ టు పార్టిసిపేట్ ఇన్ దిస్ కాంపిటీషన్ దిస్ రంగోలీ కాంపిటీషన్ ఆన్ ది బిహాఫ్ ఆఫ్ సంక్రాంతి ఇన్ సో బై దిస్ రంగోలీ కాంపిటీషన్ వి ఆల్సో కెన్ ఇంప్రూవ్ అవర్ స్కిల్స్ ఇన్ రంగోలి థ్యాంక్ యూ I am Abhinav from 10th standard. We are celebrating Nangoli competition in our school. It reflects our Indian culture. I am very thankful to our school correspondent sir, Santosh Garu and our school management for conducting this event. from standard. Today in our school we are celebrating Nangoli competition. All of our little champs have participating in the occasion with very enthusiasm and they participated actively. We are all thankful to our management and our correspondent, Santosh Garu for providing this wonderful opportunity. Thank you, our teachers for encouraging us in all aspects, and we also wish you happy Sunday.